చెరుకు పానకంకి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. చెరుకు రసం రెండు గ్లాసులు, మిరియాల పొడి అర టీ స్పూన్, తేనె నాలుగు టీ స్పూన్లు, ఐస్ క్యూబ్స్ ఒక చిన్న బౌల్.
బయట చెరుకు రసం దొరుకుతుంది కాబట్టి ఆ చెరుకు రసం తీసుకొచ్చుకోవటం అంటే ప్రతిసారి మనం ఏం చేస్తామంటే బెల్లము మిరియాలు మిరియాలు దంచి దాన్ని కలపాల్సి వస్తుంది.
బెల్లం పట్టుకొచ్చి చేతులు విడిపోయిందాకా దంచి ఎంతో కష్టపడి కలపాలి.
అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే ఇట్లా చెరుకు రసం డైరెక్ట్ రసం తీసుకొచ్చేసుకుని తీసుకొని ఇందులో కొంచెం తేనె, ఆల్రెడీ స్వీట్నెస్ ఉంటుంది ఇది, అయ్యే కొంచెం
ఇదే ఈ పద్ధతే బాగుందండి. పాత పద్ధతిని మార్చేస్తున్నారు అన్నమాట.
<laughs> కొంచెం మోడర్న్గా.
అంటే కొంచెం
ఇదిగోండి మిరియాల పొడి.
ఓకే ఇలా అంటే కొంచెం మిక్స్ అవ్వాలి ఇది కొంచెం. మనం రెగ్యులర్ పానకంలో కూడా కొంచెం మిరియాల పొడి వేసుకుంటాం కదా,
ఇదో చూడండి, మిరియాల పొడి వేస్తే చలవండి. బెల్లంలో మిరియాల పొడి ఎందుకు వేస్తారంటే చలవ, తర్వాత జలుబు చేయకుండా ఉంటుంది. ఇప్పుడు మనం అంటున్నామే అది అంటుకోవద్దు బ్యాక్టీరియా, ఇది అంటుకోవద్దు బ్యాక్టీరియా అని, అట్లాంటిది ఏమన్నా ఉంటే కూడా సెటరేట్ అవుతుంది.
ఇది సెటరేట్ అవుతుంది.
అందుకోసం మిరియాల పొడి వేస్తారు.
ఇది వేసుకున్న తర్వాత మనకి మామూలుగా ఐస్ కొంచెం
ఎంత మంచి కాంబినేషన్ కదండి.
అవును,
అంతా తీయగా, చప్పగా తీయగా కలుపుతాం కానీ తీయగా ఇంకా తీయగా.
ఇవాళ పండగ కాబట్టి దీన్ని ఏం చేయకుండా వదిలేసామమ్మా. ఒక పుదీనా ఆకు కూడా వేసుకుంటే దాంట్లో
<laughs> ఓహో, ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది.
ఓకే అమ్మా, ఓకే Cheraku Panakam రెడీ.
Abhiruchi.